Bharat Mata key!
Vijayawada one town Gandhi విగ్రహం దగ్గర ఏపీసీసీ భారీ నిరసన. నిరసనలో పాల్గొన్న పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ క్షమాపణ చెప్పాలని demand. YS Sharmila Reddy APCC chief. Rahul Gandhi parliament ప్రతిపక్ష నేత. రాహుల్ గాంధీని చంపాలని బీజేపీ నాయకులు కామెంట్స్ చేస్తున్నారు. ఇంత దారుణంగా కామెంట్స్ చేస్తున్నా మోడీ, షాలు పట్టించుకోవడం లేదు. ఇదంతా వారి డైరెక్షన్ లోనే జరుగుతోంది. ఈ దుర్మార్గాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ద్వేషపూరిత మాటలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ దేశంలో ఎవరు తీవ్రవాదులు? ఏది తీవ్రవాదం? ఈ దేశంలో అట్టడుగు వర్గాల వాళ్లు 90% మంది ఉన్నారు. వాళ్లకు అభివృద్ధిలో వాటా లేదని చెప్పడం వాళ్లకు అభివృద్ధిలో వాటా లేదు అని చెప్పడం అని తీవ్రవాదమా? అందరికీ సమాన అవకాశాలు ఉండాలి అని చెప్పడం తీవ్రవాదమా? ఏది తీవ్రవాదమో బీజేపీ సమాధానం చెప్పాలి. ఈ దేశానికి స్వాతంత్ర్యం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, త్యాగాలు చేసింది కాంగ్రెస్ పార్టీ, అన్ని కులాలను మతాలను సమానంగా చూసింది కాంగ్రెస్ పార్టీ, ప్రజల హక్కుల కోసం పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ, అన్ని మతాలకు కులాలను సమానంగా చూసింది కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి కాంగ్రెస్ పార్టీ గురించి నీచంగా బీజేపీ మాట్లాడుతోంది. రాహుల్ గాంధీని తీవ్రవాది అంటున్నారు. రాహుల్ అమ్మమ్మ నాన్న ఇద్దరు తీవ్రవాదుల చేతుల్లో బలయ్యారు. ఈ విషయం బీజేపీకి తెలీదా? రాహుల్ గాంధీ ఈ దేశంలో ప్రేమను నింపిన నాయకుడు. రాహుల్ గాంధీ పేరు ఉచ్చరించే హక్కు బీజేపీకి లేదు. బీజేపీ అంటే మతతత్వ పార్టీ, బీజేపీ మత చిచ్చు పార్టీ, బీజేపీ తీవ్రవాదుల పార్టీ. మతాల మధ్య చిచ్చు పెట్టాలి, అందులో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీ సిద్ధాంతం. ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తామనడం బీజేపీ తీవ్రవాద పార్టీ అనడానికి నిదర్శనం కాదా? కేవలం అగ్రవర్ణాలకు కొమ్ము కాయడం తీవ్రవాదం అనిపించుకోదా? అణగారిన వర్గాలను తొక్కాలని బీజేపీ చూస్తోంది. ఈ దేశంలో రిజర్వేషన్ల గురించి మాట్లాడే హక్కు బీజేపీకి లేదు. బీజేపీ రాహుల్ గాంధీకి భయపడుతోంది. రాహుల్ పాదయాత్రతో ఈ దేశంలో ధైర్యం నింపాడు. బీజేపీ అంటే భారతీయ జుమ్లా పార్టీ, బీజేపీ అంటే భారతీయ జుటా పార్టీ. రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలను బీజేపీ వక్రీకరించింది. వేర్పాటు వాదుల పార్టీ ఇంకోటుందా? మసీదుల మీద, చర్చిల మీద, క్రిస్టియన్లు ముస్లింల మీద ఊచకోత కోసిన టెర్రరిస్టు పార్టీ ఈ బీజేపీ కాదా? ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పడం టెర్రరిజం అనరా?
ఈ దేశంలో అగ్రవర్ణాల కొమ్ము కాస్తున్నది బీజేపీ కాదా? కేవలం 10% మంది ఈ తొత్తుల చేతుల్లోనే భారతీయ వ్యాపారం మొత్తం కేంద్రీకృతం కాలేదా? కేంద్ర ప్రభుత్వ ఉన్నత స్థాయి పోస్టుల్లో ఎంతమంది దళిత గిరిజనులున్నారు? వెనకబడిన విద్యార్థులకు స్కాలర్షిప్స్ 40%కి ఎందుకు తగ్గించారు? ఓబీసీ విద్యార్థుల స్కాలర్షిప్లు ఎందుకు 15%కి తగ్గించారు? దళిత మహిళలకు ప్రయోజనం చేకూర్చే కేంద్ర పథకాల నిధులను 20%కి ఎందుకు కోత పెట్టారు? 10 ఏళ్లుగా దేశవ్యాప్తంగా దళిత గిరిజన మహిళలపై అత్యాచారాలు 15 నుంచి 32%కి ఎలా పెరిగాయి? వీటికి బీజేపీ నేతలు సమాధానం చెప్పాలి. బీజేపీని హెచ్చరిస్తున్నాం. మర్యాదగా రాహుల్ గాంధీకి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.